మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు cine critic vignan గారు. హలో విజ్ఞాన్, డాలర్ డ్రీమ్స్ అంటూ కూడా మనం రకరకాల కథనాలు చూసాం గతంలో, రైట్? అంటే అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు తమ పిల్లలు అంటే ఇక్కడ చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోతారు పేరెంట్స్. పిల్లలు కూడా మేము అమెరికా నుంచి వచ్చామని అంటే అదో పెద్ద గొప్పగా ఫీల్ అయిపోతారు. మనం చాలా సంఘటనలో ఎంత మోసపోయారు, మోసం చేస్తున్నారు చూస్తూ ఉన్నప్పటికీ అదొక డాలర్ డ్రీమ్ అనేది ప్రతి భారతీయుల్లోనూ ఉందని అనుకోవాలి. ఏంటంటారు, అసలు ఏం జరిగింది?
మన తెలుగు వాళ్ళే అన్నీ కళాఖండాలే చెప్పాలి అనుకుంటే. సంతోష్ కట్కూరి అనే ఆయన, ద్వారకా గూండా వాళ్ళ ఆవిడ పేరు. ఇద్దరు కలిసి యూకే అమెరికాలో మన డల్లాస్ కేంద్రంగా ప్రిన్స్టన్ అనే ఏరియాలో గ్రీన్స్బర్గ్ లేన్, అక్కడ ఒక మంచి విల్లాలో చక్కటి చిక్కటి సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి పెట్టుకున్నారు. ఇంట్లోనే పెద్ద విల్లా, ఓ ఫ్లోర్లో ఆఫీసు, ఇంకో ఫ్లోర్లో సంథింగ్.
రైట్. అండ్ అక్కడ మన ప్రతి ఒక్కరూ ఆఫీస్కి వెళ్ళి పని చేయాలనే రూల్ కూడా లేదు కాబట్టి.
అబ్బే లేదు, అకామిడేషన్ కూడా వాళ్ళకి ఇచ్చారు. పెద్ద విల్లా, మరి పైన వీళ్ళు ఉంటూ అక్కడ ఆఫీస్ ఉన్న తర్వాత పాపం మరి ఎంప్లాయీస్కి అంటే ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఇక్కడ వాళ్ళకి అమెరికాలో తెలీదు ఏవి, అందుకని చెప్పి అక్కడే అకామిడేషన్ కూడా ఇచ్చుకున్నారు.
రైట్.
ఇక్కడ నుంచి వాళ్ళని పంపింది ఇద్దరు, మన చందన్ దసిరెడ్డి అని ఒక ఆయన అండ్ అనిల్ మాలే అని ఇంకొక ఆయన. వీళ్ళిద్దరు హెల్ప్ ఏజెంట్స్ అనమాట.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ కన్సల్టెన్సీ ఆఫీసులు ఉంటాయి ఇండియాలో, హైదరాబాద్లో, వైజాగ్ అలా. ఓ ఐదు వందల రెజ్యూమ్స్ వస్తాయి. ఏమని, అమెరికాలో జాబ్స్ అని, సాఫ్ట్వేర్ జాబ్స్ అని, బీటెక్ వాళ్ళు అందరు రండి, వచ్చేస్తారు ఎగబడి ఎగబడి. ఐదు వందల ఎంప్లా జాబ్స్ వస్తాయా, దీంట్లో అబ్బాయిల్ని సపరేట్ చేసి అమ్మాయిల్ని మాత్రమే ఏరుతారు ఓ రెండు వందల మంది. దాంట్లో స్కాలర్షిప్ మీద లేకపోతే బాగా కష్టపడి పేదింటి అమ్మాయిలు చదువుకొని పాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా ఇస్తారు ఓ ముప్పై మంది. వీళ్ళు టార్గెట్. ఈ ముప్పై మందికి ఏం చెప్తారంటే, అమెరికా వెళ్ళాల్సి వస్తుంది, ఇలా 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 పలానా టైంకి మీరు అన్నీ రెడీ చేసుకోండి, పాస్పోర్టు అవి ఇవి. దాంట్లో ఆవున్నోలో పది మంది ఉంటారేమో, అంతే కదా.
అవును.
మనం ఎట్లా చేసుకున్నాం, అందరికి ముప్పై ముప్పై మంది పాస్పోర్ట్లు, డబ్బులు ఇవన్నీ ఉండవు. కొంతమంది వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకోరు. వీళ్ళు టార్గెట్. మళ్ళీ యాడ్ చేయడం, మళ్ళీ జనాలు రావడం, మళ్ళీ యాడ్ చేయడం, ఇలా ఇలా వచ్చిన జనాలందరినీ తీసుకెళ్ళి అక్కడ ఇలాంటి సాఫ్ట్వేర్ ఆఫీసులలో పెట్టేయడం, డన్. ఈవిడ పాపం మేడం మంచి మాట్లాడేది, అమ్మాయి రండి నేను బాగా చూసుకుంటాను, మీరు ఏ ఊరు, అనకాపల్లి, ఓ మా అమ్మమ్మ వాళ్ళు కూడా అక్కడే, ఇట్లాంటి అన్నీ కలిపి బా మేడం ఎంత మంచిదో వీళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి, ఇంకా లాక్, కాంపౌండ్ లాక్, లోపలికి ఒకసారి ఎంటర్ అయ్యామంటే ఇంక అంతే.
ఓకే.
సిక్స్ మంత్స్ అగ్రిమెంట్ ఉంటుందిగా, మినిమం సిక్స్ మంత్స్. ఆ అగ్రిమెంట్ అయ్యాక మీ శాలరీ మీ అన్నీ మీకు ఇస్తాం, పాస్పోర్ట్స్ ఇక్కడే పెట్టాలి, ఇచ్చేసే.
అంటే అంటే స్టార్టింగ్లోనే టర్మ్స్ కండిషన్స్ అన్నీ చెప్తున్నారా? అక్కడికి వెళ్ళాక చెప్పొచ్చు అంటారా?
లే లేదు, సిక్స్ మంత్స్ అగ్రిమెంట్ అంటేనే కదా వీళ్ళు వస్తారు. వాళ్ళకు కూడా సెక్యూరిటీ చూసి అబ్బా పర్లేదులే మినిమం ఆరు నెలలు అయితే నేను గ్యారంటీ అమెరికాలో, తర్వాత నచ్చితే కంటిన్యూ అవుదాం లేకపోతే లేదు అనుకుంటారు.
రైట్, అవును.
అమెరికా చూసినట్టు ఉంటుంది, ఇక్కడ వీళ్ళకి చెప్పుకున్నట్టు ఉంటుంది, మా అమ్మాయి అమెరికాలో జాబ్ చేస్తుందండి అంతే, మంచి సంబంధాలు వస్తాయి, ఎన్ఆర్ఐ సంబంధాలు, అలా ఆలోచించి పంపించారు. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు అకామిడేషన్ ఇచ్చి జాబ్ అంతటా వాళ్ళకి కల్పించి అలా పెట్టడం. ఇప్పుడు అసలు ఏం జరిగింది ఇక్కడ అనేది చూద్దాం. ఓవరాల్గా సినారియో ఇది. పాపం నల్లులు కుడుతున్నాయి మంచాల పైన, పడుకోలేకపోతున్నారు. ఆ బెడ్లు అంటే ఎప్పటి నుంచో అలా ఉండిపోయినాయి అవి అలాగే. చాలామంది మారుతా వస్తా మారుతా వస్తా మారుతా వస్తా, పాత హాస్టల్స్ ఎలా ఉంటాయి మనకి ఆ టైప్లో మ్యాట్రిసెస్ లోపల నల్లులు గిల్లుండి కొడుతున్నాయి. ఏం చేశారు, మేడం మేము ఇట్లా ఉండలేకపోతున్నామండి, బాగా నల్లులు కుడుతున్నాయి మాకు అని చెప్తే పాప మంచి మేడం ఏం చేసింది, పెస్ట్ కంట్రోల్ వాళ్ళని పిలిపించింది. పెస్ట్ కంట్రోల్ వాళ్ళు వచ్చారు. వచ్చి అదంతా క్లీన్ చేసేసి వెళ్తుంటే ఇట్లా వెళ్తూ ఒక రూమ్లో, చిన్న ఇంత రూమ్లో సామాన్లు ఉన్నాయి అన్నీ, సూట్ కేసులు అవి ఇవి. ఆ మధ్యలో అలా పాపం పదిహేను మంది అమ్మాయిలు పడుకొని కనిపించారనమాట వీళ్ళకి. ఇదేంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఏదో అర్థం కావట్లా. వాళ్ళ మొహాలు చూస్తేనేమో పాచిపోయి పీక్కుపోయి ఒక రకంగా ఉన్నాయి, బాధలో దిగులుగా. వాడికి అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
ఇప్పుడు పెస్ట్ కంట్రోల్ చేసే వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్.
లేకపోతే ఆ పెస్టోడు రాకపోతే, ఆ బెడ్లో నీకు నల్లి దూరకపోతే ఇంకా సంవత్సరమైనా వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. వాడు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అంటే అప్పుడు బయటపడింది. అమ్మాయిలను అడిగారు ఒక్కొక్కరిని, మమ్మల్ని ఇక్కడ ఉండి హింస పెడుతున్నారండి, బలవంతంగా వర్క్ చేయిస్తున్నారు, ఏదో చెప్పి తీసుకొచ్చారు, మేము చేసే వర్క్ ఏంటంటే తెలుగు డేటింగ్ యాప్స్ ఉంటాయి కదా, తెలుగులో డేటింగ్ యాప్స్, వాళ్ళందరికీ చాట్ చేసి వీడియో కాల్లో వాళ్ళని అలరించాలి.
సాఫ్ట్వేర్ జాబ్ కాదు.
సాఫ్ట్వేరే, సాఫ్ట్గానే చేస్తారు, ఆన్లైన్ పనే.
ఓ
సింపుల్గా చెప్పాలంటే ఆన్లైన్ వ్యభిచారం, అంత పచ్చిగా చెప్పాలి అంటే. దాంట్లో చూసుకుంటూ వాళ్ళకి చాట్ చేయాలి. చాట్ చేసినోడు ఆన్లైన్లో ఫస్ట్ ఆ నువ్వు అమ్మాయివా అబ్బాయివా చెప్పు, నాకు డౌట్ వచ్చింది అంటాడు. అరే అమ్మాయి కూడా నేను అమ్మాయినేరా అని చూపిస్తుంది, వీడియో కాల్ చేసి మాట్లాడుతుంది వాడితో, వాడు ఆనందం ఇంక డబ్బులు వేసేస్తాడు. అలా వాళ్ళందరి దగ్గర దోచుకొని ఈ మేడంని ఆ సార్ని మేపాలి.
వీళ్ళ డ్యూటీ ఇది. నువ్వు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తే వాళ్ళకి అన్ని డబ్బులు. ఈ వ్యాపారం ఇక్కడ పెడితే దొరుకుతారు కాబట్టి అక్కడ పెట్టుకుంది దుకాణం. తెలుగు వాళ్ళు మళ్ళీ తెలుగు వాళ్ళు పోనీ ఇండియన్స్ అన్నా కూడా మనం మాట్లాడుకొని ఏంటి మన వాళ్ళు ఇలా చేస్తున్నా సిగ్గుపడతాం, కానీ ఇప్పుడు ఇండియా మొత్తం సిగ్గుపడుతుంది తెలుగు వాళ్ళు.
అదే వీళ్ళందరూ తెలుగువారు కాబట్టి
అక్కడున్న నాట ఆట సంఘాలు కూడా వెళ్ళి పాపం వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇంకెంతమంది అమ్మాయిలు ఉన్నారు వాళ్ళని తీసుకెళ్ళి సురక్షంగా ఇటు పంపాలని చెప్పేసి. అండ్ ఇప్పుడు ఈమె ఈ పెద్ద మనిషి దగ్గర పదిహేను మందే ఉన్నారు. ఇంకా మెల్లేసి మెలిసా కొన్ని కొన్ని నగరాలలో అక్కడ
వీళ్ళందరూ ఒక గ్రూప్గా ఉండి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఉండి వర్క్స్ చేపిస్తున్నారంటూ కూడా కథనం.
అక్కడ నుంచి సుమారు ఇంకా వంద నూట యాభై మంది దొరికేశారు తీగలాగితే. వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంటే వీళ్ళు చెప్పడం మేమే కాదండి మాతో పాటు ఫ్లైట్లో వేరే అమ్మాయిలు కూడా వచ్చారు, మరి వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, పలానా అమ్మాయి పేరు ఇది, ఇది మీరు కనుక్కోండి, ఎంబసీలో కనుక్కొని ఇట్లా వచ్చారు అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది అట్లా. అండ్ వీళ్ళు మరి తప్పించుకోవచ్చు కదా, ఆన్లైన్ పనే కదా అని నువ్వు అనుకోవచ్చు, ఎవరికైనా చెప్పవచ్చు కదా అని.
రైట్.
మనకు సాఫ్ట్వేర్ ఆఫీసులలో ల్యాప్టాప్లు ఇస్తే అవి దేనికి పనికిరావు, వాడి పనికి తప్ప.
అవును, ఫోన్స్ కూడా తీసేసుకున్నారు వీళ్ళ దగ్గర నుంచి.
సో ఇక్కడ కూడా వీళ్ళు ఎవరికైనా మెసేజ్ చేసినా వీళ్ళ నెంబర్స్ కానీ ఏమైనా ఇట్లా పాస్ చేసినా అక్కడ వాళ్ళకి తెలిసిపోతుంది.
ఓకే
సో ఇక వీళ్ళు ఏం చేయలేరు, మెసేజ్లు వీళ్ళు ఇక్కడ బయట అక్కడ ఉండాలి అంతే. ఇక్కడ ఉన్నావా లేచి అక్కడికి వెళ్ళి తిను, ఆ పక్కకి వెళ్ళి వాష్రూమ్ ఫ్రెష్ అప్ అవ్వు, మళ్ళీ వచ్చి కూర్చో పని చేసే. ఇంకా
ఓకే, ఏం చేసినా ఆ కాంపౌండ్లోనే ఆ విల్లాలో చేయాల్సిందే.
అంతే. ఆ ఏ రోజైతే వచ్చిన తర్వాత మూసుకుందో గేటు అంతే, మళ్ళీ ఒక పెస్ట్ కంట్రోల్ వచ్చే వరకు. అంటే అది ఎప్పటి నుంచో అలా పాడుబడి ఉంది, వాళ్ళు పట్టించుకోవాలి కాబట్టి ఎలాగో వీళ్ళని బానిసలుగానే చూస్తారు కాబట్టి దానికి ఓయో సర్వీసులు ఎందుకు చేస్తారు, రోజు హౌస్ కీపింగ్లకి చేయరు కదా, వాళ్ళకి వాళ్ళే నీట్గా పెట్టుకోవాలి. వాళ్ళు మాత్రం ఎలా ఉంటారు అలాగే ఉంటారు. ఉతికిన బట్టలన్నీ అందులోనే ఆరేయడం,
ఏదేమైనా ఇదొక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అనే అనుకోవాలి.
అక్కడే కదా ఉతికిన బట్టలన్నీ అక్కడే ఆరేసుకుంటారు, అక్కడే తింటారు, మళ్ళీ అక్కడికే వస్తారు, మళ్ళీ అక్కడే ఉంటారు, మళ్ళీ అక్కడికే వస్తారు. వాళ్ళకి
సో ఏదేమైనా ఆడపిల్లలు జాబ్ చేస్తున్నారు, ఇతర ప్రాంతాలకి ఇతర దేశాలకు వెళుతున్నారంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని వెళ్ళాల్సిన పరిస్థితి.
బీభత్సంగా ఆలోచించుకోవాలి. కానీ
మోసం చేసేది వేరే వాళ్ళు కూడా కాదు, మన తెలుగు వాళ్ళు అయ్యేసరికి ఇంకొక ఇంకొక విధమైన భయం వచ్చేసింది.
అవును.
Yeah, thank you so much.